అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు గ్రామ గ్రామాన సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు తరలివచ్చిన భక్తజనం. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారామచంద్ర స్వామి వారి తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కనుల పండుగ వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ ఘనంగా జరిగింది. మండల కేంద్రంలోని హైస్కూల్ వద్ద మరియు అప్పాలవారి వీధితో పాటు బేస్తగూడెం గ్రామంలోని రామాలయం వద్ద అనేక గ్రామాలలో స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. కళ్యాణ మహోత్సవాన్ని కన్నులారా వీక్షించి పునీతులయ్యారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద ఆయా కమిటీల వారు భక్తులకు బెల్లం పానకం, వడపప్పు, పులిహార ప్రసాదాలను పంపిణీ చేశారు. ఆలయ కమిటీ వారు భక్తులకు ఈ సందర్భంగా కళ్యాణం అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వెంకటాపురంలో వేయించేసినటువంటి హై స్కూల్ పక్కన ఉన్న మండపంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆయన అవతారం ధారించి కొన్ని వేల కోట్ల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి మనం ప్రస్తుత పరిస్థితి ఈ కాలంలో కూడా మనం ఆ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్నాం. అసలు ఎందుకు ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం జరుపుకోవాలి? మానవ మాత్రమే మనం జీవితంలో ఒకసారిగా పెళ్లి చేసుకునేది, కానీ స్వామివారికి ప్రతి సంవత్సరం కళ్యాణం చేయవలసిన అవసరం ఏంటి అంటే, ఆ స్వామివారు తను జీవించి మానవుడిగా జీవించి తన అవతారం ప్రారంభించిన దగ్గర నుంచి మానవుడిగా జీవించి మానవుడిగా తండ్రి మాటకి బద్దుడైనటువంటి ఉండి, తర్వాత గురువులకి సంబంధించి గురువులు చెప్పినట్టుగా విని, తర్వాత వివాహం చేసుకుని ఒక భార్య భర్తగా, తర్వాత అలాగే ప్రతి విషయంలో కూడా ఒక మానవుడు ఈ రోజు మనం ఎలా సంచరిస్తున్నామో ఆ కాలంలో శ్రీరాముడు స్వయంగా భగవంతుడైనప్పటికీ కూడా ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు. ఆయనకున్న అవతారం, ఆయనకున్న బలానికి, ఆయనకున్న రిజిస్టర్కి. కానీ అలా చేయకుండా మానవుడిగానే ఉండి అన్ని విషయాలు పరిష్కరించుకుని చివరికి రావణ సంహారం వరకు కూడా ప్రతి విషయంలో కూడా ఆయన ఉండి అలా సంచరించుకుంటూ వచ్చారు. అంటే మానవుడు ఎలా బతకాలి, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఎలా ఉండాలి, ఏ విషయంలో ఏ సందర్భంలో ఎలా ఉండాలి అనే విషయాలు అన్ని విషయాలు కూడా తాను స్వయంగా ఆచరించి చూపించాడు. అది మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్లనే ఇన్ని కోట్ల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఆ స్వామివారిని మనం తలుచుకుంటున్నాం, ప్రతి సంవత్సరం స్వామివారిని కళ్యాణం చేసుకుంటున్నాం.
అలా ఆ రకంగా ఆయన విషయంలో కొంతవరకైనా మన నడవడిక సత్ప్రవర్తన పెంచుకుని మన జీవితంలో మనం కూడా పురోగతి చెందాలని ఆ స్వామివారిని మనసారిగా కోరుకుంటూ ఆయన కరుణా కటాక్షాలన్నీ మన భక్త సేవ అందరి మీద కూడా ఉండి ఏ ఏటి బాధలు లేకుండా అందరూ సుసంపన్నంగా ఆరోగ్య సౌభాగ్యాలతో అన్ని రకాల సౌఖ్యాలతో జీవించి ఉండాలని చెప్పి ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటూ జై శ్రీరామ్.